Hi, hello, నమస్తే, welcome back to my channel. So friends, ఈరోజు మనకు యాష్ ముఫరే సార్ నుంచి మన కంపెనీ ఒక పాపప్ అనేది రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు 12:30కి, 12:22 PM. So చాలా ఎక్సైటింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. Get ready for the new chapter. So after decades of being in business, so I grasp that business is impossible without drastic changes. So success అనేది ఏ బిజినెస్లో అయినా డ్రాస్టిక్ చేంజెస్ అవ్వకుండా, చేంజెస్ మార్పు చెందకుండా, మార్పులు జరగకుండా సక్సెస్ అనేది ఉండదని నేను గమనించడం జరిగింది అని మన యాష్ గారు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. And that we shouldn't hold on the past, it won't help in moving forward. So మనకి పాస్ట్ అనేది గతంకి సంబంధించి పట్టుకొని కూర్చుంటే అయ్యే పని కాదు, గతాన్ని వదిలిపెడితేనే మనం ముందుకెళ్తాము అని ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. That's why it is sensible to accept a positive transformation. So ఒక పాజిటివ్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం, ముందుకెళ్తూ ఉన్నాం. So obviously by changing nothing changes. So మార్పు చెందకుండా గొప్ప అద్భుతాలు, గొప్ప గొప్ప విషయాలు జరగవు అని ఇక్కడ చెప్తున్నాడు. So yes, absolutely change is inevitable, so embrace it. Change అనేది ఖచ్చితంగా జరగాల్సిందే, సో దాన్ని ఎంజాయ్ చేయండి అని చెప్తున్నాడు. So because the best is yet to come without a doubt. So best అనేది జరగబోతుంది, బెటర్ లైఫ్ అనేది రాబోతుంది, ఏ డౌట్ లేదు అని ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు మన యాష్ గారు. మన యాష్ ముఫరే సార్ ఇచ్చిన అప్డేట్ ఏంటంటే, మనం ఏ డౌట్ లేకుండా మనం ఫర్దర్గా ముందుకు వెళ్తున్నాము, బెస్ట్ ఇవ్వబోతుంది ఆన్ ప్యాసివ్ అని ఇక్కడ ఒక update. So what is coming is far better than what has gone. So మనకు వచ్చేది ఏదైతే ఉందో అది చాలా బెటర్గా ఉంది, దేనికంటే పాస్ట్ కంటే, గతంలో పోయిన వాటికంటే ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నటువంటి ఎన్నో రకాల సమస్యలు, ఛాలెంజెస్ అనేవి మనం చూడడం జరిగింది. ఫౌండర్స్ అనుకోండి, అటు కంపెనీ అనుకోండి, రకరకాల పరిస్థితులు ఇప్పటికి కూడా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నారు. సో మన ఆన్పాసివ్ కూడా, కానీ నెక్స్ట్ కమింగ్ అనేది బెటర్గా ఉండబోతుంది, far better than what has gone. తర్వాత సర్టెన్లీ we believe that, ఖచ్చితంగా మనం నమ్మాల్సిందే, ఎందుకంటే మనం కొత్త లైఫ్, కొత్త ఫ్యూచర్ని చూడబోతున్నాం. The future is very bright and wonderful updates are on the way. So కొత్త అప్డేట్స్ అనేవి రాబోతున్నాయి, మన ఫ్యూచర్ అనేది బ్రైట్గా ఉండబోతుంది. వండర్ఫుల్ అప్డేట్స్ అనేవి దగ్గరలో ఉన్నాయి, ఆన్ the వేలో ఉన్నాయి, మనకు రాబోతున్నాయి. ఇంకా కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు కూడా తెలియబోతున్నాయని చెప్తున్నాడు యాష్ గారు. So that's why we want to stay tune because something exciting is coming.
సో స్టే ట్యూన్ అంటే మీరు ఎప్పుడు పాపప్ చెక్ చేస్తూ ఉండండి ఎవ్రీడే ఒకసారి, అట్లీస్ట్ ఒకసారి అయినా కూడా. ఎందుకంటే సమ్ ఎక్సైటింగ్ న్యూస్ అనేది రాబోతుంది కాబట్టి త్వరలో మనకి. ఎక్సైటింగ్ న్యూస్ అంటే ఏదైనా అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, OES అవ్వచ్చు, ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ మళ్ళీ మీరు మనకి ఏం పడి రేపు ఎల్లుండి పాపప్ వచ్చింది, అప్డేట్ వచ్చేసింది, దాని మన అమౌంట్ పడిపోతుందని కాకుండా మనకు మంచి న్యూస్, గుడ్ న్యూస్ అనేది రాబోతుంది త్వరలో. అది మనీ అవ్వచ్చు, లేదా OES అవ్వచ్చు, లేదా కేవైసీ అవ్వచ్చు, రకరకాల ఉన్నాయి ఇంకా దీనిలో. సో ఏదైనా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. It is always expected that with many good updates. So ఏదైనా గుడ్ అప్డేట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So someone we try to twist things around and manipulate the situation. కొంతమంది రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు, సిచ్యుయేషన్స్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. అంటే అన్పాసివ్ నెగిటివ్గా చెప్పడం, తర్వాత సిచ్యుయేషన్స్ అన్ని తారుమారు చేసి చెప్పడం, ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుందని డేట్స్ కన్ఫర్మ్ చేయడం అనుకోండి. సో ఇట్లాగా మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు సిచ్యుయేషన్ని అన్పాసివ్లో అని. However, let's not get distracted by any nonsense. Rumors will always be rumors. So distract అవ్వకండి, తెలుసుకోండి విషయాలు క్షుణ్ణంగా అర్థం చేసుకోండి, రూమర్స్ని పట్టించుకోకండి. రూమర్స్ అనేవి ఎప్పుడు రూమర్స్గానే ఉంటాయి. We advised you to stay away from the non credible sources. So ethical information ఏదైతే లేదో ఆ ఎథికల్ ఇన్ఫర్మేషన్ మాత్రం తీసుకోండి, అనెథికల్ ఇన్ఫర్మేషన్ని తీసుకోకండి అని, అలాంటి సోర్సెస్ని వెళ్ళకండి అని చెప్తున్నాడు. We are aware that some alleged leaders are harassing our beloved family members. కొంతమంది లీడర్స్ ఫౌండర్స్ని హెరాసింగ్ చేస్తున్నారు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. By promoting some garbage promotions across our community. కొన్ని గార్బేజ్ అంటే చెత్త మాటలు, చెత్త ప్రమోషన్స్ చేస్తూ మన కమ్యూనిటీలో చెప్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. To be clear, we do not endorse this baloney. So ఇది ఆన్పాసివ్ ఖండిస్తుంది సమ్ మీనింగ్లెస్ జిమ్మిక్స్. ఆన్పాసివ్లో ఎవరైతే ఈ లీడర్స్ అనవసరమైనటువంటి మాటలు చెప్పి కొంతమందికి నాన్ సెన్స్ పనులు, నాన్ సెన్స్ మాటలు చెప్పి జిమ్మిక్స్ ఎవరైతే చేస్తున్నారో, సరే కానీ అనెథికల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎవరైతే చేస్తున్నారో వాటిని ఖండిస్తున్నామని చెప్పి మన ఆన్పాసివ్ చెప్తుంది. So in fact we condemn these unethical acts. So it is pathetic to see them taking advantage of our desperate people knowingly. It is only serving a few and hurting the rest. So next వచ్చేసి మనం stay focused on the credible and productive actions and let us dreaming big together. So ఫోకస్గా ఉండండి, ఇంక్రెడిబుల్ బెటర్ లైఫ్ కోసము పెద్దగా ఆలోచించండి, పెద్దగా డ్రీమ్ చేయండి, పెద్దగా కలలు కనండి అని ఇక్కడ మనకు టుగెదర్ అందరు కలిసికట్టుగా పెద్ద డ్రీమ్స్ కనండి, కలలు కనండి అని మనకు మెసేజ్లో ఇవ్వడం జరిగింది. So it is possible, it's coming, thank you. It's possible, possible అవుతుంది. మనం ఏదైనా డ్రీమ్, మనం ఏ డ్రీమ్ చేసినా అది మన ఆన్పాసివ్లో ఫుల్ఫిల్ అవుతుంది. It is coming, it is possible. Thank you. So thank you for all the prayers. They are absolutely working, keeping them coming. So మన ప్రేయర్స్ ఏవైతే ఉన్నాయో ఆన్పాసివ్ మీద మన ఫౌండర్స్ అందరూ కూడా చేస్తున్న ప్రేయర్స్ త్వరగా రావాలని అవన్నీ కూడా వర్క్ అవుతాయి, రాబోతుంది అని చెప్పేసి మన యాష్ గారు అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ని అందరికీ పాస్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో అనెథికల్ యాక్ట్స్ కానీ, అనెథికల్ ఇన్ఫర్మేషన్ కానీ, సరికాని ఇన్ఫర్మేషన్స్ కానీ మీకు ఎవరైనా ఇస్తూ ఉంటే, లీడర్స్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటే మీరు వాటికి దూరంగా ఉండండి, రూమర్స్కి కూడా దూరంగా ఉండండి అని చెప్పేసి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాడు. So friends, thank you so much. This is Gnaneshwar signing off. ఎవరైతే మనీ ప్రాబ్లంతో సఫరింగ్ అవుతున్నారో, ఎవరైతే సఫిషియంట్ మనీ లేదు, ఏం చేయలేకపోతున్నా, నాకు ఏ ఆపర్చునిటీ లేదనుకున్న వాళ్ళు, నేను ఒక బిజినెస్ని ప్రమోట్ చేస్తున్నాను. దయచేసి ఎవరైనా ఉంటే రండి, చేద్దాం. బిట్ కాయిన్ ఎర్నింగ్ ప్లాట్ఫామ్ అనేది, అందులో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఉన్నాయి. సో ఇన్కమ్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ పెద్ద మొత్తాన్ని మనం చేయాల్సిన అవసరం లేదు ఇన్వెస్ట్మెంట్. ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you so much.